Hi friends, welcome back to Buddi Facts. ఇవాల్టి వీడియోలో మనం రామాయణంలో వినాయకుడు విభీషణుణ్ణి కలిశాడు. ఇదేంటి, రామాయణంలో వినాయకుడా అని మీరు ఆశ్చర్యపోతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. రాముడు రావణుణ్ణి హతమార్చిన తర్వాత విభీషణుడికి వినాయకుడు ఒక పరీక్ష పెట్టాడు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరావణ యుద్ధంలో చివరకు రావణుడు హతమయ్యాడు. రావణుడి అంత్యక్రియల తర్వాత రాముడు విభీషణుణ్ణి లంకకు రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. ఆ తర్వాత యుద్ధంలో తనకు సాయం చేసిన సుగ్రీవ, ఆంజనేయ, అంగదాది వానర ప్రముఖులను విభీషణుణ్ణి వెంట పెట్టుకుని సీతాలక్ష్మణుల సమేతంగా పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరాడు. అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకం ఘనంగా జరిగింది. పట్టాభిషేకం పూర్తయిన తర్వాత కొన్నాళ్లకు రాముడి ఆతిథ్యం స్వీకరించిన వారంతా తమ తమ స్థావరాలకు తిరిగి బయలుదేరడానికి సిద్ధమయ్యారు. యుద్ధంలో తనకు సహకరించిన వానర ప్రముఖులందరికీ శ్రీరాముడు స్వర్ణాభరణాలు సహా అనేక విలువైన కానుకలను ఇచ్చి సాగనంపాడు. రావణుడికి సోదరుడై ఉన్నప్పటికీ యుద్ధంలో తన పక్షాన నిలిచిన విభీషణుడిని సాగనంపేటప్పుడు ప్రత్యేకమైన కానుక ఇవ్వాలనుకున్నాడు. అందుకని తమ ఇలవేల్పు అయిన శ్రీరంగనాథుడి విగ్రహాన్ని విభీషణుడికి ఇచ్చాడు. విభీషణుడికి శ్రీరంగనాథుడి విగ్రహాన్ని అందిస్తూ, విభీషణ, ఇది మా ఇలవేల్పు శ్రీరంగనాథుడి విగ్రహం. నీ రాజ్యానికి శ్రీరంగనాథుడి అనుగ్రహం ఉండాలని దీనిని నీకు ఇస్తున్నాను. నీ ప్రయాణంలో ఈ విగ్రహాన్ని ఎక్కడా నేల మీద విడిచిపెట్టకు. అలా విడిచిపెడితే ఈ విగ్రహం అక్కడికక్కడే పాతికిపోతుంది. దీనిని తిరిగి తరలించడం అసాధ్యం అని చెప్పాడు. సరేనని చెప్పి రాముడి వద్ద వీడుకోలు తీసుకొని విభీషణుడు లంకకు తిరుగు ప్రయాణమయ్యాడు. దక్షిణ దిశగా లంక వైపు సాగిన ప్రయాణంలో కావేరీ తీరానికి చేరుకున్నాడు. దారిలో ఎదురైన పవిత్ర కావేరీ నదిలో స్నానం చేయాలని తలిచాడు విభీషణుడు. అయితే విగ్రహాన్ని నేలపై ఉంచరాదని రాముడు చెప్పిన మాట అతడికి గుర్తుకు వచ్చింది. స్నానం చేసి వచ్చేంత వరకు ఎవరైనా విగ్రహాన్ని పట్టుకునేవారు దొరకకపోతారేమోనని వెతకసాగాడు. విభీషణుడు అలా కావేరీ తీరం వెంబడి వెతుకుతూ నడుస్తుండగా కొంత దూరంలో ఒక బాల బ్రహ్మచారి కనిపించాడు. విభీషణుడు ఆ బాల బ్రహ్మచారిని పిలిచాడు. అతడు విభీషణుడి దగ్గరికి వచ్చి నిలిచాడు. బాలక, నేను ఈ పవిత్ర కావేరీ జలాల్లో స్నానం చేయాలనుకుంటున్నాను. నా చేతనున్న ఈ విగ్రహాన్ని నేల మీద పెట్టకూడదనే నియమం ఉంది. అందువల్ల నేను స్నానం చేసి తిరిగి వచ్చేంత వరకు దీనిని పట్టుకోగలవా అని అభ్యర్థనగా అడిగాడు విభీషణుడు. విగ్రహాన్ని పట్టుకుంటాను గాని ఒక షరతు అన్నాడు ఆ బాల బ్రహ్మచారి. ఏమిటా షరతు అని అడిగాడు విభీషణుడు. నాకు బోలెడు పనులున్నాయి, ఇక్కడ ఎక్కువసేపు ఉండలేను. నువ్వు త్వరగా స్నానం పూర్తి చేసుకొని వచ్చేయాలి. అలా లేకపోతే నిన్ను 3 సార్లు పిలుస్తాను. నేను మూడోసారి పిలిచేసరికి నువ్వు వచ్చి విగ్రహాన్ని తీసుకోవాలి. లేకుంటే ఇక్కడ ఈ విగ్రహాన్ని ఉంచి వెళ్ళిపోతాను అని చెప్పాడు ఆ బాల బ్రహ్మచారి. సరేనంటూ విభీషణుడు విగ్రహాన్ని ఆ బాలకుడికి అప్పగించి స్నానం చేయడం కోసం నదికి వెళ్ళాడు. విభీషణుడు నదిలోకి అలా దిగాడో లేదో, ఇదిగో పెద్ద మనిషి, తొందరగా వచ్చేసేయ్, నాకు సమయం మించిపోతుంది అంటూ కేక వేశాడు. విభీషణుడు స్నానం ముగించుకునే లోపునే రెండోసారి కేక వేశాడు. స్నానం చేస్తూ ఉండగా మూడోసారి కేక వేశాడు. విభీషణుడు పరుగు పరుగున వచ్చేలోగానే ఆ బాలబ్రహ్మచారి విగ్రహాన్ని నేల మీద ఉంచి చకచకా నడుచుకుంటూ ముందుకు సాగాడు. శ్రీ రంగనాథుడి విగ్రహం అక్కడికే నేలలోకి పాతుకుపోయింది. విగ్రహాన్ని పైకెత్తడానికి విభీషణుడు తన బలమంతా ఉపయోగించి ప్రయత్నించాడు. అతడి ప్రయత్నం విఫలమైంది. రాముడు ఇచ్చిన విగ్రహాన్ని లంకకు తీసుకుపోలేని తన నిస్సహాయతకు అతడికి అంతులేని ఆవేదన ముంచుకొచ్చింది. అంతలోనే విగ్రహాన్ని నిర్లక్ష్యంగా ఉంచేసి వెళ్లిపోతున్న బాలబ్రహ్మచారి మీద పట్టరాని కోపం తన్నుకొచ్చింది. అతడిని నెత్తి మీద ఒకటిచ్చుకొని బుద్ధి చెప్పాలనుకుని వడివడిగా బాలబ్రహ్మచారిని అనుసరించాడు. అది గమనించిన బాలబ్రహ్మచారి పరుగందుకున్నాడు. విభీషణుడు కూడా పరుగు పరుగున వెంబడించాడు. బాలబ్రహ్మచారి రూపంలో ఉన్న వినాయకుడు సమీపంలోని పర్వత శిఖరాన్ని చేరుకొని తన నిజ స్వరూపాన్ని ప్రదర్శించాడు. విభీషణ, చింతించకు. విష్ణువు విగ్రహాన్ని దక్షిణంగా ఉంచే ఆచారం ఎక్కడా లేకున్నా నీ లంకా రాజ్యానికి తన ఆశీస్సులు కురిపించేలా నేను విగ్రహాన్ని దక్షిణం వైపు ఉంచాను అని పలికాడు. ఇదంతా ఆ మహావిష్ణువు యొక్క ఆటే అని గమనించిన విభీషణుడు తన ప్రాప్తం ఇంతేననుకొని లంకకు బయలుదేరాడు. ఈ వీడియోలో మీరు ఏమైనా కొత్త విషయం తెలుసుకున్నాను అని మీకు అనిపిస్తే లైక్ మరియు షేర్ చేసి మన బుడ్డి ఫ్యాక్ట్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.